బాలీవుడ్ దిగ్గజ నటి శ్రీదేవి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి తను తమిళ్, తెలుగు, కన్నడ ఇలాంటి వివిధ భాషల్లో నటించారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే తను మంచి ఐడెంటిటీని, మంచి పేరు ప్రఖ్యాతలను అయితే సంపాదించుకున్నారు. సో ఈ క్రమంలోనే ఆ స్థిరాస్తులను కూడా, చాలా స్థిరాస్తులను కూడా శ్రీదేవి కొన్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే శ్రీదేవి మరణాంతరం ఆ ఆస్తులు బోనీ కపూర్ కి కానివ్వండి, లేకపోతే Janhvi Kapoor అండ్ అలాగే Khushi Kapoor కి అయితే చెందు చెందుతాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శ్రీదేవి చూసుకుంటే గనక ఆ చెన్నైలోని ముదలాయిర్ అనే ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక స్థిరాస్తిని అయితే తను కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే ఆ ముదలాయిర్ అనే వ్యక్తికి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నట్టు తెలుస్తుంది. సో మరి వాళ్ళ సమ్మతితోనే తను ఆ స్థిరాస్తిని అయితే కొనుగోలు చేశారు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే గనక ముదలైర్ రెండో భార్య పిల్లలమంటూ ముగ్గురు పిల్లలైతే ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ స్థిరాస్తికి మాకు కూడా హక్కు ఉందని, ఆ స్థిరాస్తిలో మేము కూడా పాలు పంచు పాలు పాలు పంచుకుంటామని అండ్ అలాగే ఆ స్థిరాస్తిని కూడా ఆ విక్రయించేందుకు ప్రయత్నించారంటూ కూడా బోనీ కపూర్ చెప్పడం జరిగింది. సో మరి ఈ క్రమంలోనే బోనీ కపూర్ దీనికి సంబంధించి మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో మరి ఆ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోనే ఆ వెంకటేష్ అనే జస్టిస్ వెంకటేష్ అనే వ్యక్తి అయితే ఒక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రెండో భార్యనైతే ముదలైరు వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకటో భార్య అయితే మరణించారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే మొదటి భార్య బతుకుండగానే రెండో భార్యని వివాహం చేసుకోవడం చట్టపరంగా నేరమని అండ్ అలాగే ఏవైతే స్థిరాస్తులు ఉన్నాయో అవి చట్ట ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకు వర్తించమంటూ కూడా ఆ వెంకటేష్ వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఎవరైతే ఆ ముగ్గురు అంటే ముదలైర్ రెండో భార్య ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్ళు తహసీల్దార్ దగ్గర నుంచి ఒక పత్రాన్ని కూడా తెచ్చుకున్నట్టు తెలుస్తుంది. సో పత్రం చూసుకుంటే గనక ఫేక్ డాక్యుమెంట్ అన్నట్టు కూడా అంటున్నారు. సో ఈ క్రమంలోనే ఆ దీనికి సంబంధించి అంటే బోనీ కపూర్ గారు కూడా దీనికి సంబంధించి ఏసీబీ కోర్టులో అయితే పిటిషన్ దాఖలు చేశారు. అంటే తహసీల్దార్ ఏవైతే పత్రం ఉందో అది ఆ పత్రానికి సంబంధించి విచారణ జరగాలంటూ కూడా దాఖలు చేసినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా తహసీల్దార్ దగ్గర నుంచి కూడా ఏంటంటే ఏవైతే ఇప్పుడు ఆ రెండో భార్యకు చెందిన పిల్లలకి ఆ ఎలాంటి సంబంధం లేదు ఈ ఆస్తికి సంబంధించి అంటూ కూడా వాళ్ళు ఒక డిక్లరేషన్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే ఎన్నో ఆస్తులు ఉండుంటాయి శ్రీదేవి గారికి. కాకపోతే ఇప్పుడు ఈ ఆస్తి చూసుకుంటే కనుక చెన్నైకి సంబంధించిన ఆస్తి చూసుకుంటే కనుక ఇది ఒక వివాదంగా అయిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అసలు శ్రీదేవి గారికి చెందిన చెన్నైకి చెందిన ఆస్తి వివరాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, శ్రీదేవి ఆస్తి కోసం కోర్టు మెట్లెక్కిన బోనీ కపూర్ ఈ వయసులో ఇంత కష్టం ఏంటి? బాలీవుడ్ దిగ్గజ నటి శ్రీదేవి తెలుగు, తమిళ, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో అగ్రనటిగా రాణించిన ఆమె తన జీవితంలో ఎన్నో విలువైన స్థిరాస్తులను కొనుగోలు చేశారు. ఆమె మరణానంతరం భర్త బోనీ కపూర్ మరియు కూతుర్లు జాహ్నవి, ఖుషికు ఆస్తులపై అధికారం ఉన్నప్పటికీ తాజాగా చెన్నైలోని ఓ స్థిరాస్తి విషయంలో చట్టపరమైన వివాదం మొదలైంది. అంటే బాలీవుడ్ దిగ్గజ నటి శ్రీదేవి తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషలో అగ్రనటిగా రాణించిన ఆమె తన జీవితంలో ఎన్నో విలువైన స్థిరాస్తులకు కొనుగోలు చేశారు. ఆమె మరణానంతరం భర్త Boney Kapoor మరియు కూతురు Janhvi Kapoor ఆ ఆస్తులపై అధికారం ఉన్నప్పటికీ తాజాగా చెన్నైలో ఓ స్థిరాస్తి విషయంలో చట్టపరమైన వివాదం మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చెన్నైలో ఈస్ట్ కోస్ట్ రోడ్ లో శ్రీదేవి ఓ స్థిరాస్తిని ఆ ఎంసి సంబంధ ముదలైర్ అనే వ్యక్తి వద్ద నుంచి కొనుగోలు చేశారు. అప్పట్లో ముదలైర్ కు ముగ్గురు కుమారులు అండ్ ఇద్దరు కుమార్తెలు ఉండగా వారి సమ్మతితోనే ఈ ఆస్తి శ్రీదేవి పేరుకు మారింది. సో అలాంటిది అయితే మేము ముగ్గురు వ్యక్తులము, మేము ముదలైర్ రెండో భార్య పిల్లలము అంటూ ముందుకు వచ్చారు. ఆ తాము ఆ స్థిరాస్తిపై హక్కు కలిగిన వారమని పేర్కొంటూ ఆస్తిని ఆక్రమించేందుకు ప్రయత్నించారు. దీనిపై తీవ్రంగా స్పందించిన Boney Kapoor రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసును విచారించిన జస్టిస్ ఎన్ ఆనంద్ వెంకటేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సో మరి పిటిషన్ ప్రకారం ముదలై రెండో భార్యను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వివాహం చేసుకున్నారని ఆ ముగ్గురు పేర్కొంటున్నారు. కానీ ముదలైర్ మొదటి భార్య మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మృతి చెందారు. అంటే మొదటి భార్య బతికి ఉన్న సమయంలో రెండో భార్య వివాహం జరగడం వలన హిందూ వారసత్వ చట్ట ప్రకారం రెండో భార్య పిల్లలు చట్టబద్ధ వారసులుగా గుర్తింపు పొందలేరు అని కోర్టు స్పష్టం చేసింది. సో మరి ఈ ముగ్గురు వ్యక్తులు తాంబారం తాలూకా తహసీల్దార్ వద్ద నుండి చట్టబద్ధమైన వారసత్వ ధృవీకరణ పత్రాన్ని పొందారు. కానీ అది మోసపూరితంగా పొందిన పత్రం అని Boney Kapoor ఆరోపించారు. దీనిపై విచారణ జరిపి నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని తహసీల్దార్ని ఆదేశించింది హైకోర్టు. ఈ ఆస్తి వివాదం ప్రస్తుతం తుది నిర్ణయం దశలో ఉంది అండ్ తహసీల్దార్ సమర్పించే నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోనున్నారు. సో Boney Kapoor వాదనకు బలముండడంతో రెండో భార్య పిల్లలకు హక్కు కలగదని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. సో అలాంటిది ఇప్పుడు శ్రీదేవి కపూర్ కి చెందిన ఒకటి ఒక విషయం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే Boney Kapoor అంటే శ్రీదేవి శ్రీదేవి చూసుకుంటే కనుక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక స్థిరాస్తిని కొనుగోలు చేశారు చెన్నైలో. అలాంటిది ముదలైర్ అనే వ్యక్తి దగ్గర నుంచి స్థిరాస్తిని కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది అప్పుడు చూసుకుంటే కనుక ఆ ముదలైర్ అనే వ్యక్తికి ముగ్గురు ఆ మగపిల్ల వాళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే వాళ్ళ సమ్మతితోనే, వాళ్ళ పర్మిషన్ తోనే ఆ స్థిరాస్తిని అయితే కొనుగోలు చేశారు. సో సీన్ కట్ చేస్తే గనక మేము కూడా ముదలైర్ రెండో భార్య పిల్లలము, మాకు కూడా ఆ ఆస్తిలో భాగం ఉంటుంది, ఆ భాగం పంచుకోవచ్చు అంటూ కూడా ఆ ముదలైర్ రెండో భార్య పిల్లలు ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి అంటే ఆ Boney Kapoor కూడా మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో మరి దానికి సంబంధించి ఎవరైతే ఆ వెంకటేష్ అనే వ్యక్తి కూడా దీనికి సంబంధించి వ్యాఖ్యలు చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ రెండో భార్యని పెళ్లి చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక భార్య ఆ మొదటి భార్య చనిపోవడం తోటి చట్ట ప్రకారంగా రెండో భార్యకి పిల్లలకు ఈ ఆస్తులు దక్కవంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ తహసీల్దార్ దగ్గర నుంచి అంటే ఎవరైతే ముదలై రెండో భార్య పిల్లలు ఉన్నారో వాళ్ళు తహసీల్దార్ దగ్గర నుంచి ఒక వినతి పత్రాన్ని కూడా తెచ్చుకున్నారు. కాకపోతే డాక్యుమెంట్ కూడా ఫేక్ డాక్యుమెంట్ అన్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా ఆ దీనికి తహసీల్దార్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ కి సంబంధించి విచారణ జరపాలంటూ కూడా కోర్టు అయితే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే గనక ఆ ఏదైతే Boney Kapoor గారు మాట్లాడారో దానికి తనకి బలం ఉండడం వలన ఆ ఎవరైతే రెండో భార్య పిల్లలు ఉన్నారో వాళ్ళకి హక్కు లేదంటూ కూడా ఫైనల్ గా జడ్జిమెంట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఒక వివాదంగానే మారిందని చెప్పొచ్చు ఏదైతే చెన్నైకి సంబంధించిన ఆస్తి. కాకపోతే ఎప్పుడైతే కోర్టు వరకు వెళ్ళిన తర్వాత పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఫైనల్ గా డిక్లరేషన్ ప్రకారం చూసుకుంటే గనక బోనీ కపూర్ కి ఆస్తి చెందుతుందని తేలినట్టు తెలుస్తుంది.